హలో పిల్లలు, welcome to my channel Srirangam వారి ఎంటర్టైన్మెంట్స్.
హాయ్ అండి, welcome to Srirangam వారి ఎంటర్టైన్మెంట్స్. ఈరోజు మనం Evening snacks కింద గారెలు చేసుకుంటున్నాం. ఆ గారెలలో కూడా పప్పు, బొబ్బరిపప్పు తీసుకున్నాను, అందులో కంబైన్డ్గా మినపప్పు కొంచెం తీసుకున్నాను. బొబ్బరిపప్పు మినపప్పు రెండు కంబైన్డ్ కలిపి మనం చేసుకుంటే గారెలు చాలా మెత్తగా బాగుంటాయి, అలా కొంచెం క్రిస్పీగా వస్తుంది. అలాగే మనం ఈ గారెల పిండిలో ఏమేమి వేసుకుంటున్నాం అంటే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, చిటికెడు పసుపు, కొంచెం అల్లం, తగినంత ఉప్పు. ఈ విధంగా మనం వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ ఎలా వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా అండి? మనం ఈ మధ్యకాలం కొంచెం లేడీస్ అందరికీ థైరాయిడ్ వస్తుంది కాబట్టి ఈ గల్లుప్పు వాడమని చెప్పారు కనుక నేను ఈ మధ్యకాలంలో గల్లుప్పు వాడుతున్నాను. ఇలా మనం కొని చక్కగా మెత్తగా పట్టుకొని మన పిండికి కలిపి చూద్దాము. చిటికెడు పసుపు పసుపు వేసుకున్నాము. గారెపిండి కలుపుకొని నూనె కాగింది, మనం ఇంకా గారెలు వేసుకుందాం. క్లాత్ తోటి గారెలు వేసుకుందాం.
ఓకే, గారెలు స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ గారెలలోకి ప్రత్యేకంగా ఏది చట్నీలు అనేది ఏం లేకుండా ఇంట్లో ఉండేది మామిడికాయ పచ్చడి కానీ కారపొడి కానీ చట్నీలు ఇంట్లో ఉన్నాయి అంటే ఆ టయానికి అందులోకి దేనైనా ఇంకా చికెన్ పులుసు ఉంటే ఇంకా బాగుంటుంది. చికెన్ కూర కాంబినేషను గారెలు చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి గారెలే కాబట్టి చట్నీ, టమాటా చట్నీ కానీ చట్నీతోటి తింటే బాగుంటాయి. ఒకసారి ఇక్కడ తీయి, దగ్గరికి వచ్చి నూనె వచ్చేదాకా కొంచెంసేపు అట్లా ఇలా పక్కన పెట్టుకుందాం. చాలా బాగున్నాయండి, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయొచ్చు.
బాగున్నాయండి, చాలా బాగుంది.
ఒకసారి ఇవి మనం టేస్ట్ చేద్దామండి. తిని మీకు ఎట్లా ఉందని చెప్తాను నేను. ఫస్ట్ మీకు, తర్వాత నాకు. బాగుందండి. ఇవి మెత్తగా ఉన్నాయి, కొంచెం కరకరలాడుతున్నాయి, చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే కొంచెం మినపప్పు అన్నా కదా, కొంచెం మినపప్పు కొంచెం బొబ్బరిపప్పు అన్నా కదా, రెండు మిక్సింగ్లో చాలా బాగుంది. ఈ రెండు కలిపి, ఎందుకంటే ఇప్పుడు మనం ఇది చాలా తొందరగా అవుతుందండి. ఒక అర్ధ గంటలో మొత్తం మొత్తం టిఫిన్ సెక్షన్ అనేది అయిపోద్ది. చక్కగా మనం బయట ఏం తెప్పించుకోకుండా మన ఇంట్లోనే తొందరగా అయింది. మనం చేసుకుంటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. బయట తింటే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో తెలియదు కాబట్టి మనమే చేసుకోవాలి. చాలా బాగుంది. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు కదండి మన పెద్దలు. గారెలు తినండి. ఈరోజు వీడియో ఇదేనండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే thank you for watching.